చూడండి ఎంత చక్కటి రిజల్ట్స్ వస్తాయో, మీకు ఎంత మంచి నిద్ర పడుతుందో. ఇది ఫన్ కాదండి, it's a magic with logic. ప్రతి ముద్ర చాలా చక్కగా పనిచేస్తున్నాయి. వేల మంది కాదు, లక్షల మంది బాగుపడుతున్నారండి ముద్రలతోటి. ధరణి ప్రగడ ప్రకాష్ రావు గారు రీసెర్చ్ చేసి ఇస్తున్న వైద్యం అనుకోవచ్చు. It's a therapy purpose mudras, హస్తముద్రలు. తప్పకుండా ఈ చెయ్యైనా వాడచ్చండి, ఈ చెయ్యైనా వాడచ్చు. చేతులు మార్చి చేసుకోవచ్చు. పది నిమిషాలు కంటిన్యూస్గా కూర్చోలేకపోతే ఐదు నిమిషాలు అయిన తర్వాత మార్చుకోవచ్చు. మీరు చేయాల్సిందల్లా కళ్ళు మూసుకుని శ్వాసని చూడండి, లేదా ఎక్కడ వేళ్ళు వేళ్ళు టచ్ అవుతున్నాయో అక్కడ చూడండి. అంటే ఈ రెండు వేళ్ళు టచ్ అవుతున్నాయి, ఇక్కడ టచ్ అవుతుంది, ఈ పాయింట్లో చూడండి. కళ్ళు మూసుకునే, కళ్ళు తెరిచి కాదు, మీ మనోనేత్రంతో చూడాలి. ఇది ట్రై చేసి చూస్తారనుకుంటున్నాను. తప్పకుండా ఇన్సామ్నియా నుంచి చిన్న సమస్య, జస్ట్ నిద్రలేమి నుంచి ఇన్సామ్నియా వరకు ఎలాంటి నిద్ర సమస్యతో బాధపడుతున్నా దాన్ని.